భద్రాద్రి జిల్లా ఇల్లందులో ఓటు చోరీ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమంలో ఇల్లందు పట్టణంలోని రెండవ వార్డులో నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా కేంద్రంలో పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ ఓటు చోరీకి పాల్పడుతూ వస్తుందని, దేశంలో రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ పాలనతోనే బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం లభిస్తుందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఆలోచన చేస్తూ ఓటు వేయాల్సిన పరిస్థితి ఉందన్నారు. అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు డేవిడ్ చేసిన సేవలను కొనియాడుతూ ఎమ్మెల్యే చేతుల మీదుగా సన్మానం చేయడం జరిగింది. కార్యక్రమంలో కార్యదర్శి జాఫర్, ఎంసీ చైర్మన్ రాంబాబు, మండల అధ్యక్షులు పులి సైదులు, సుదర్శన్ కోరి, రెండవ వార్డు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత మరి ఇప్పుడు.
ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకే ఓటేస్తారని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోరం కనకన్న నాయకత్వం, కనకన్న నాయకత్వం, శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
సుమతదినా ఉమ్మకరా
అది ఏం తమ్ముడు, నాకేం అర్థం కాదు. అక్కడ పెడితే ఎట్లా నీ సెల్లే వస్తుంది మాకు, ఎందుకు అట్లా ముందుకు ఎందుకు వెళ్తావు?
ఇక్కడ బూత్ నెంబర్ అని నైంటీ నైంటీ అమ్మ, బూత్ నెంబర్ నైంటీ. ఇక్కడ అసెంబ్లీ ఎల్లందని రాసి త్రిపుల్ వన్ రాసి.
ఇంటికాడ పెట్ట పట్టుకొచ్చుకోవాలి మనం. మీ అందరూ మీటింగ్కి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు మీ అందరికీ.
ఇప్పుడే పెద్దలందరూ కూడా వివరంగా చెప్పారు. ఈ ఓటు చోరీ కార్యక్రమం ద్వారా ఓటు దొంగతనం చేసి మూడు సార్లు గద్దెనెక్కి పదిహేను సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ అది పెద్దల పార్టీ తప్ప పేదల పార్టీ కాదు. అది పదిహేను సంవత్సరాల్లో భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేదలు, నిరుపేదలు ఎవరిని కూడా చూసే పరిస్థితి లేదు. మనం చూస్తున్నాం బీజేపీ పార్టీ ఎవరికి పనిచేస్తుందంటే ఎవరైతే పెద్దలు గుత్తదారులు ఉన్నారో, పెద్ద పెద్ద బడాసాబులు ఉన్నారో వారి కోసం ఈ పార్టీ బీజేపీ పార్టీ ప్రవేశపెట్టి పెద్ద ఎత్తున వాళ్ళ కార్యక్రమాలు చేస్తుంది తప్ప పేదలకు ఎవరు కూడా పనిచేసే పరిస్థితులు ఈనాడు బీజేపీ ప్రభుత్వం లేదు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు బీజేపీ నుంచి. మరి ఎనిమిది మంది ఎంపీలలో ఒక్క రూపాయి పనిచేయలే, ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఏం పనులు చేసింది లేదు. గడ్డ మీద కూర్చొని పరిపాలన చేయడం మాత్రం ఒక్కటే వారి యొక్క బీజేపీ విధానాలు, బీజేపీ చేసే పరిపాలన మరి మనందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. గతంలో తెలంగాణ రాష్ట్రంతో దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర ఉద్యమం కాంచి పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ, నిరంతరం పేదల కోసం ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ, సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు వచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజల్ని కాపాడాలి, ప్రజల్ని రక్షించాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదు. ఇవన్నీ కూడా నిన్న మొన్న వచ్చిన చరిత్ర ఉన్న పార్టీలు కావు ఇవి. దేశం కోసం త్యాగాలు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మనం చూస్తున్నాం మొన్న మొన్న మన కళ్ళ ముందే ఇందిరాగాంధీ చనిపోయారు, రాజీవ్ గాంధీ గారు చనిపోయారు. మరి బీజేపీని ఎవరు తయారు చేశారు? ఈ ఓటు దొంగతనం ద్వారా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి మోసపూరితమైనటువంటి గెలుపు బీజేపీది.
పదిహేను సంవత్సరాలు పరిపాలన చేసిన పార్టీలో ఏ ఒక్కరు కూడా లాభం చేకూరలేదు పేదవాడికి. ఒక సంక్షేమ పథకం ఇవ్వలే, ఒక ఇల్లు ఇవ్వలే, ఎలాంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి, ఆలోచించాలి. రాబోయే ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థలు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికల్లో ఆలోచన చేసి ఓటేయాల్సిన అవసరం వస్తుంది. మనం ఎందుకంటే ఎవరికి వేస్తే ఉంది అని చెప్పి గుడ్డిగా మనం ఓటేస్తున్నాం. దానివల్ల నష్టం జరుగుతుంది మనకి. ఇప్పుడు పేదలకు నష్టం జరుగుతుంది, ఉన్నవారికి ఎవరికి జరగదు నష్టం. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి మరి కాంగ్రెస్ పార్టీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ గెలిపించినప్పుడే మనకున్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావడానికి అవకాశం వస్తుంది. కాబట్టి రేపు రాబోయే కాలంలో కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి. కాంగ్రెస్ పార్టీ గెలుస్తేనే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలకు రక్షణ ఉంటుంది, పరిపాలన బాగుంటుంది, అందరూ కూడా సమస్యల పరిష్కారం కావడానికి ప్రయత్నం చేసే పద్ధతి వస్తుందని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. గమనించడం మరొక రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన చేసి ప్రతి ప్రాంతంలో కూడా ప్రతి కుటుంబంలో కూడా ఒక దరఖాస్తు తీసుకొని దరఖాస్తు మీద సంతకాలు చేసి మీ ఫోన్ నెంబర్ ఏమని ఇచ్చి ఈ పీసీసీకి పంపిస్తే దీన్ని వారి ద్వారా పైకి పంపి మరి ఓటు చోరీ ఎలా జరిగింది అనేది కూడా వివరంగా దీంట్లో రాసి పెట్టారు ఈ ఫామ్లో. కాబట్టి మనం కూడా జాగ్రత్త ఉండి ఓటేసే విధానాన్ని, ఓటేసే పద్ధతిని మరి నేర్చుకొని ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంత గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటి డానియల్ గారికి, అదేవిధంగా జాఫర్ గారికి మరి వాటి వైజ్ అన్ని వాటిలో కూడా ఈ ఓటు చోరీ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ పేరు పేరు ఓటు చోరీ కార్యక్రమంలో మనం మనం మనకి ఇచ్చినటువంటి ఈ ఫామ్ని మనందరం కూడా ఫోన్ నంబరు, మీ అసెంబ్లీ నియోజకవర్గం ఫోన్ నంబర్ వేసుకొని సంతకం పెట్టి ఇవ్వాల్సిన అవసరం వస్తుంది అధ్యక్షుల వారికి. దీంట్లో ఒక ఐదు కాలాలు ఇచ్చారు. ఎంత పరణయోగ్యమైన ఓటర్ల జాబితా ఫోటోతో కలిపి ప్రజా పాలసీలకు అందుబాటులో ఉండాలి. అదే కాకుండా ప్రతి ఎన్నికకు ముందు తొలగించిన మరియు చేర్పించిన ఓటర్ల జాబితాలను ఫోటోలతో ప్రజలకు విడుదల చేయాలి.
అంటే ప్రతి దగ్గర కూడా ఓటర్ జాబితా తొలగించినా కూడా చేర్చుకున్నా కూడా ఫోటో అవసరం ప్రతి ఓటర్ లిస్టులో. అది మనం గమనించాలి. మనం మన ఇంటి పక్క ఎవరో ఇద్దరు చనిపోతారు, లేకపోతే ఊరు వెళ్ళిపోతారు, డోర్ లాక్ చేస్తారు. మన పేరు కిందనే ఉంటుంది, కానీ మనం పని చూడం. మనం ఏం చేస్తాం? మనం మనం ఓటు వేసుకొని మనం వచ్చేస్తాం. ఇవి గమనించాలి. చనిపోయిందా, బతుకుందా, ఊరెళ్ళిందా, హైదరాబాద్ ఉంటుందా గమనించి దాన్ని టిక్ చేయాలి. వారేం చేస్తున్నారు? వీళ్ళందరూ బతికి ఉన్నారు అని చెప్పి ఓటర్లు తయారు చేసి దొంగ ఓట్లు వేయించుకుంటున్నారు.